జిల్లా కలెక్టర్ గారి ఆదేశానుసారం జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ వారి ఆధ్వర్యంలో తెలంగాణ సాంస్కృతిక సారథి దర్శనం యుగంధర్ కళాబృందం నుండి మన గ్రామానికి రావడం జరిగింది. వాతావరణ కాలుష్యం, సీజనల్ వ్యాధులు మరి అంటువ్యాధులపై విస్తృత ప్రచారాన్ని కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నాం. దాంట్లో భాగంగా రాజలక్ష్మి నోట ఈ పూట ఒక చక్కటి పాట.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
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 లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరు దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దోమకాటు వల్ల వచ్చు కొత్త కొత్త జబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు, దవాఖానకెళ్ళి దారపోయాలి డబ్బులు.
ఇల్లు వాకిలమ్ముకున్న తీరవయ్య అప్పులు, ఎందుకింత తిప్పలు తీసుకో జాగ్రత్తలు.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం.
పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం. పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం.
ప్లాస్టిక్ డబ్బాలలో చేస్తాయి జీవనం, పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం.
పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం. పాత టైర్లు కొబ్బరి బోండాలే ఆహారం.
పొద్దు మాపు పోటీ పడి చేస్తాయి సంసారము, ఇందులోనే గుడ్లు పెట్టి పెంచుతాయి సంతానం.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
చుట్టుపక్కల చెత్త చెదారము,
ఈగలకు దోమలకు పక్కా నివాసము.
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము. మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
బహిరంగ మలమూత్ర విసర్జన నేరము, మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము. మరుగుదొడ్డి మానవాళి ఆరోగ్య సూత్రము.
తెలుసుకొని మసలుకుంట పొందేవు ఫలితము, ఆదమరచి ఉన్నవో పోతుంది ప్రాణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము.
లేనిపోని రోగాలు తెచ్చు వానకాలము, మురికి నీరు దీనికి మూల కారణము.
ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు.
దోమలకు పక్కా నివాసము. ఇంటి చుట్టుపక్కల చెత్త చెదారము, ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము. ఈగలకు దోమలకు పక్కా నివాసము.